ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఇవి. వీటిలో భాగంగా మనకు డిసెంబర్ కంటే మునుపే ప్రారంభమైనటువంటి కొన్ని యోగాలు ఉన్నాయి. అంతకు ముందు నెలలో మనము రుచక యోగం గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి రుచక యోగాలు శుక్రుడు కూడా సొంతింట్లో ఉండడం మాలవ్య యోగం అవుతుంది. కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగం అవుతుంది. అలాగే సూర్యుడు బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అవుతుంది. వీటితో పాటుగా బుధుడు కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ వాటి యొక్క స్వక్షేత్రాల నుండి 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే వాటిని పంచమహా పురుష యోగం అంటారు. కాబట్టి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నాను అంటే ఈ డిసెంబర్ నెలలో ఈ గ్రహ సంచారాలన్నింటినీ బేస్ చేసుకొని ఇలాంటివి కొన్ని యోగిస్తూ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాటిలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం కానీ, మాలవ్య యోగం కానీ, రుచక యోగం కానీ ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి 12వ స్థానంలో ఉన్న కేతువు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి 3వ స్థానంలోకి 4 గ్రహాలు కూడా కలుస్తున్నటువంటి సమయం డిసెంబర్ 5 నుండి 8 మధ్యలో. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయంలో ప్రయోగాత్మక పనులు చేయకండి. వ్యాపారం కానీ ఉద్యోగస్తులు కానీ, చాలామంది ఉద్యోగస్తులు కన్యారాశిలో ఉన్న వాళ్ళు మమ్మల్ని అడిగిన కొన్ని ప్రశ్నలు ఏంటంటే, మేము ఉద్యోగం మారాలనుకుంటూ ఉన్నాము, నెక్స్ట్ ఇంకొక ఆపర్చునిటీ, బలమైన ఆపర్చునిటీ ఉంటేనే మీరు జాబ్ చేంజ్ అవ్వండి, లేకుంటే ఐడల్గా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఖాళీగా కూర్చోవాల్సి వస్తుంది. బయట ఉన్న పరిస్థితుల రీత్యా ఉన్న గ్రహరీత్యా కూడా చెబుతూ ఉన్నాను. అలాగే వ్యాపారస్తులు కూడా మంచిగా ఉన్నటువంటి వ్యాపార స్థలాన్ని ఎక్స్పాండ్ చేద్దామన్న ఉద్దేశంతో, మార్పులు చేద్దామన్న ఉద్దేశంతో ఈ సమయంలో చేయకండి. కరెక్ట్గా డిసెంబర్ మొదటి 2 వారాలు ఆగండి. 15వ తారీఖు తర్వాతకి ఏమైనా సరే అలాంటి పనులు చేయండి. నిజంగా చెప్పాలనంటే ఈ మూడాలు ఉన్న కాలం అంతా కూడా చేయకుండా ఉంటే ఇంకా మంచిది. ఇక ప్రత్యేకంగా భూ సంబంధిత విషయాల్లో భూమి అమ్మాలన్నా కొనాలన్నా ఇప్పుడు బయట ఉన్న పరిస్థితి అసలు బాలేదు. ఒకటి ఉన్నట్టుండి రేట్లు పెరగడము, అలాగే అమ్మాలనుకున్నటువంటి ప్రదేశానికి ఎవరు కూడా ఉత్సుకత చూయించకుండా ఉండడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన హోమం లాంటివి చేసుకొని తర్వాత విశేషంగా భూ సంబంధిత క్రయ విక్రయ సంబంధిత విషయాలు లాభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి ఏకాదశంలో ఉన్న గురువు దశమంలోకి వెళ్ళడం వల్ల లాభం, లాభస్థానంలోకి గురువు వెళ్ళాడు అని అంటే ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి సంబంధించి సప్తమంలో శని, షష్టమంలో రాహువు, ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహువు విపరీతమైనటువంటి ఇండిసిప్లిన్కి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. డిసిప్లిన్కి మరో పేరుగా ఉన్నటువంటి చాలా మంది కన్యా రాశి వారు కూడా ఇండిసిప్లిన్గా ముద్ర వేయడం జరుగుతుంది. ప్రాపర్గా టైంకు రారని, టైంకు చెయ్యరనేటువంటి మాటలు కూడా వినిపించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహువే కాకుండా ఏడవ స్థానంలో ఉన్నటువంటి శని కూడా విశేషమైనటువంటి ఇబ్బందులు కలిగించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కన్యా రాశి వారికి బుధుడు రాశ్యాధిపతిగా ఉంటాడు. ఈ బుధుడు ఎప్పుడైతే డిసెంబర్ ఆఖరి తర్వాతకి నాలుగవ స్థానంలోకి వస్తున్నాడో అప్పుడు పంచమహాపురుష యోగం అనేది వీరికి లాభిస్తుంది. అలాగే ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు మాలవ్య యోగంతో కలిసి కూడి ఉండడం కారణం చేత 8వ తారీఖు వరకు మాలవ్య యోగం కూడా లాభిస్తుంది. ఓవరాల్గా ఇవన్నీ కూడా ఏంటంటే గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. చాలా మంది నా జాతకం నువ్వు ఏ బేస్తో చెప్తున్నావు, నా డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా అని ఈ వీడియో చూస్తున్న వాళ్ళు క్వశ్చన్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశి వారికి సంబంధించే కాకుండా అన్ని రాశుల వారికి కూడా మేము చెప్పేది గోచారము, గ్రహ సంచారంలో భాగంగా ఈ రాశి నుంచి ప్రారంభించి గ్రహ సంచారం ఎలా ఉంది, ఇదే మీ లగ్నం అయితే ఎలా ఉంటుంది, మీ లగ్నం ఇదైతే ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని మీ రాశి మీ లగ్నం ఇదైతే ఎలా ఉంటుంది అనే దాన్ని బేస్ చేసుకొని చెబుతూ ఉంటారు. కానీ వివరంగా మా జాతకం కావాలి అన్న వాళ్ళు మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే మా పేరుతో జాతకం చెప్పండి అంటే దయచేసి ఎవరు కూడా, నేనే కాదండి, ఎవరు కూడా పేరుతో జాతకాలు చెప్పరు. ఖచ్చితంగా మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే జాతకం విశ్లేషణగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి కల వారందరూ కూడా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇవందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి, నవగ్రహ సంబంధితమైనటువంటి ప్రత్యేకమైన రెమెడీస్ ఉన్నాయి, అవి ఎలా చేయాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి మనం ఎలా ఉండబోతుందని చెప్పాం. వారు ఏ రెమెడీ తీసుకోవాలి అని అంటే మీ ఇంటి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళిపోయి ఆదివారం నాడు గోధుమలు అక్కడి నుంచి ప్రారంభించండి. పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసి ఒక చిన్న దీపాన్ని, మట్టి దీపం, కొత్త ప్రమిద ఖచ్చితంగా మట్టి దీపం, అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇంతే నూనె వేసి ఏది తీసుకపోయినా అక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తెచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగానే తీసుకెళ్ళండి. ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టి, సూర్యుడు మధ్యలో ఉంటాడు, నవగ్రహాలు అక్కడ పెట్టేసి, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఇదే మంత్రం, ఇంతకుమించి ఏం లేదు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ మళ్ళీ చెప్పనమ్మా, ఈ వీడియోలో ఎండింగ్ వరకు కూడా ఒకటే మంత్రం మీరు చెప్పేది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రం చదువుతూ 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఒక 21 క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఆదివారం నాడు మొదలు పెడతారు, అక్కడ పెట్టేసేయండి. లేదా ఏ వారం మొదలు పెట్టినా ఇప్పుడు నేను చెప్పేటువంటి ధాన్యం పిరికెడు గోధుమలు ఈ యొక్క ఆదివారం నాడు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి ప్రదక్షిణాలు చేయాలి. సోమవారం నాడు పిరికెడు బియ్యం లేదా వడ్లు ఆకుడొప్పలో, ఆకుడొప్ప అంటే మళ్ళీ ఏదో కవర్తో సంబంధించింది కాదండి, ప్యూర్గా ఆకులనే డొప్పలుగా మార్చినటువంటి ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చంద్రుడి దగ్గర పెట్టి దాంట్లో ఈ వడ్లు కానీ లేకుంటే బియ్యం కానీ వేసి దీపం పెట్టి బొట్టు పెట్టి వెలిగించి ప్రదక్షిణాలు. అలాగే మంగళవారం నాడు పిరికెడు కందులు, అందులో వీలైతే కందిపప్పు ఒక ఆకుడొప్పలో వేసి, అలాగే దీపం, కందిపప్పు అనేది కందులు లేకపోతే ఆప్షన్ అనమాట. దీపం దాని మీదనే మట్టి దీపం, కొత్త ప్రమిద, ప్రతిరోజు కొత్త ప్రమిద, 2 రూపాయలే ప్రమిద, అంతకుమించి ఉండదు, చిన్న ప్రమిద తీసుకోండి. ఇంతంత నెయ్యి ముందుగానే తెచ్చేసుకొని లేదా నానబెట్టుకున్న ఒత్తులు అందులో పెట్టేసేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. ఇలా మంగళవారం నాడు కుజుడికి, కుజుడితో పాటు రాహుకు లేదా ఈ యొక్క కేతువుకు కూడా చేయొచ్చు. రాహుకైతే మినుములు, మినపపప్పు లేదా పొట్టు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుకు చేయండి. కేతువుకు ఆదివారం చేయండి, లేదా మంగళవారం చేస్తా అంటే మంగళవారం నాడే పిరికెడు ఉలవలు తీసుకోండి, ఆకుడొప్పలో వేయండి, దీపం వెలిగించండి. ఆ రోజు 3 దీపాలు వెలిగించాలి, ప్రదక్షిణాలు చేయండి. అయితే ఎందుకు 27 ప్రదక్షిణాలు అంటే మనకు నవగ్రహాల్లో 7 గ్రహాలకు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఆ 7 × 3 21. యాంటీ క్లాక్ వైజ్ తిరిగేది 2 గ్రహాలు రాహుకేతులు, వాళ్ళకి 2 × 3 6, 6 యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఈ యొక్క బుధుడు వచ్చేసి ఈశాన్యంలో ఉంటాడు. పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి సేమ్ మంత్రం ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. అలాగే ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ ఉంటాడు, అక్కడ పిరికెడు శనగలు ఒక ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి 21 ప్రదక్షిణాలు clockwise and anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఆఖరిలో విశేషమైన మంత్రం ఇంకోటి చెప్తాను, అది కూడా చేద్దురు కానీ వీడియో మొత్తం చూడండి. అలాగే శుక్రగ్రహానికి సంబంధించి పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి, విశేషంగా ఆకుడొప్పలో వేసిన బొబ్బెర్ల పైన ఒక దీపం పెట్టేసి వెలిగించేసి సేమ్ 21 ప్రదక్షిణాలు clockwise anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు. అలాగే శనేశ్వరుడి దగ్గర పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. Same 21 + 6 anti clockwise. రాహుకేతువుల దగ్గర మినుములు అలాగే ఉలవలు. అయితే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర, గురువారం నాడు గురువు దగ్గర, శనివారం నాడు శని దగ్గర. ఈ రాహుకేతువులకు మంగళవారం నాడు పెట్టమని చెప్పాను, పెట్టేయచ్చు. ఆదివారం వస్తే మళ్ళా ఈ నెల రోజులు కూడా ఇదే విధంగా రోజు పిరికెడేగా, పిరికెడు గోధుమలేగా, రోజు పిరికెడు ఇవేగా. ఒకటేసారి మీ ఇంట్లో ఒక హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు ఈ నెల రోజులకి సరిపోతాయి. ఎందుకంటే మీరు పెట్టేది కరెక్ట్గా 4 వారాలు అంటే 4 పిరికెళ్ళు మాత్రమే.
కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా నవగ్రహ సంబంధిత దోషం అనేటువంటిది పోతుంది. వీటితో పాటు మీరు నిత్యము కూడా రుద్రాభిషేకం చేసుకోండి. ఏ ఊరుకోండి పంతులు గారు, మేము ఎక్కడ రుద్రాభిషేకం చేస్తాం అంటారు, నాకు తెలుసు. మనం ఫోన్లో రీల్స్ చూడడానికి డేటా ఉంటుంది, ఇలా ఇలా ఏలు పైకడానికి టైం ఉంటుంది. రుద్రాభిషేకానికి ఎందుకు ఉండదు? ఉంటుంది. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఇంత బౌల్ తీసుకోండి, దాంట్లో ఇంతే ఉంటాయి మీకు స్ఫటికం లింగాలు దొరుకుతాయి, తెచ్చిపెట్టుకోండి. నంది కూడా గిన్నె బయట పెట్టుకోండి, నందిని ఎదురుగా గిన్నె బయట. మీరు యూట్యూబ్లో రుద్ర నమక చమకం ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని యూట్యూబ్లో ఉన్న లింక్ని కన్వర్ట్ టు MP3 player అని చెప్పేసి MP3లో కన్వర్ట్ చేస్తే రోజు ప్లే, యాడ్స్ ఉండవు, యాడ్స్ లేకుండా ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక కోరిక కోరుకొని నీళ్లు తీసుకొని పోస్తూ ఉండండి. ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడల్లా మీ మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేనేమి గుడికి వెళ్ళి అన్ని వేలు పెట్టి ఇన్ని వేలు పెట్టి చేయించుకోమనట్లేగా, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు కదా. అలా ఈ యొక్క రుద్రాభిషేకం చేయండి. చేస్తున్నప్పుడు చేస్తూ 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 ఉంటే మీకే సాక్షాత్కారం అవుతుంది. ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే. నిజంగా అలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు, నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నాడు, నా కష్టాలు నేను చేసే అభిషేకం తీసుకోవడానికి ఒక దేవుడు ఉన్నాడు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక ధైర్యం ఉంటుంది, నాకేం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, నేను చేసేటప్పుడు ఆయన నాకు సాక్షాత్కారం అవుతున్నాడు అని. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా ఆ పరమశివుడి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఆ నీళ్ళని అలాగే నీళ్ళు ఉంచండి. కావాలంటే మీరు రాత్రి కాగా మళ్ళీ చెట్లలో పోయండి, ఇల్లంతా చల్లుకోండి. ఎటువంటి దుష్టమైనటువంటి శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా విశేషంగా సత్సంపన్నులు కూడా అవుతారు. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక. అంతా బాగానే ఉంది, వీడియో చూస్తున్నాము, ఎవరు లైక్ కొట్టట్లా, షేర్ చేయట్లా. మేము చెప్పేటువంటి మ్యాటర్ ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా బోటి వాడికి ఏంటంటే పలానా బాలచంద్ర శర్మ చెబితే వింటున్నారని చెప్పేసి నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పి నన్ను కూడా ఇంకా వీడియోలు చేయడానికి మా ఛానల్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. లేకుంటే ఇంకా నేను రావడం మానేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరు కూడా ఆ ప్రకారంగా చేయండి. ఈ జాతకానికి సంబంధించి ఎంత ఛార్జ్ చేస్తున్నారని అడుగుతూ ఉన్నారు. 2025 రూపాయలు జాతకానికి నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.